మీకు చూపిస్తున్నటువంటి రకము భారతీయ వరి పరిశోధన స్థానం రాజేంద్ర నగర్ వారు రూపొందించినటువంటి DRR 75 అనే కొత్త రకము. ఈ రకం ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ దిగుబడినిచ్చి తెగుళ్ళని తట్టుకునే విధంగా రూపొందించబడినటువంటి రకము. తెగుళ్ళు అంటే అగ్గి తెగులు, ఆకు ఎండు తెగులు, రెండు తెగుళ్ళని కూడా సమర్థవంతంగా తట్టుకునే విధంగా, కాలు గట్టిగా పడిపోకుండా ఉండే విధంగా, గింజ నాణ్యత బీపీటీని పోలిన విధంగా మరియు గింజ బరువు అధిక బరువు ఉండే విధంగా మనకి రూపొందించారు. ఇది బీపీటీ కన్నా కొంచెం మందం ఉన్నప్పటికీ కూడా తెలంగాణలో గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్కి వాళ్ళ నేమ్స్కి అందుతుంది అనేది మేము అనుకుంటా ఉన్నాం. 3 mm వస్తుంది అనుకుంటున్నాం. ఈ వెరైటీ వర్షాకాలంలో 135 రోజులు, రబీలో 125 రోజులు కాలపరిమితిగా వాళ్ళు చెప్పడం జరిగింది. మేము కూడా అదే అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు డిసెంబరు 28 నారు పోసాం, జనవరి 28 నాటు పెట్టాం, ఏప్రిల్ 28కి కటింగ్కి వస్తుంది. అంటే 4 నెలల 5 రోజులకి మనకి పొలం కోతకు వస్తూ ఉంది. ఈ వెరైటీ మనకి వాళ్ళు చెప్పేటువంటిది హెక్టార్కి 9 నుంచి 10 టన్నులు దిగుబడి వస్తుందని చెప్తా ఉన్నారు. చేను చూసినా కూడా అలానే ఉంది. పెద్ద కంకులు, వెన్నులో గింజల సంఖ్య అధికం, గింజల యొక్క బరువు ఎక్కువ. దీనివల్ల మనకి బస్తాల నిండా తోగ అనేది అనుకుంటా ఉన్నాం. గింజ బరువు ఉండటం వల్ల, వెయిట్ రావటం వల్ల గింజ నాణ్యత కూడా పొట్ట తెలుపు లేదు. మేము కొన్ని గింజల్ని ముందుగా వచ్చినట్టుని ఎండబెట్టి ఒలిచి చూడటం జరిగింది, పొట్ట తెలుపు లేదు. ఇట్లాంటి రకాన్ని భారతీయ వరి పరిశోధన సంస్థ వారు మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు మొదటి సంవత్సరంగా అందించారు. ఇది రైతుల్లోకి ఎక్కువ మందికి వెళ్ళాలంటే మన కేవీకేల ద్వారా వాళ్ళకి కొన్ని కిట్స్ రైతులకి ప్రతి జిల్లాకి కూడా ఎక్కువ మంది రైతులకి అందజేసినట్లయితే బాగుంటుందనేది నా ఉద్దేశం. ఇప్పుడున్న రకాలకి విభిన్నంగా ఉందన్నమాట. పంట చూస్తూ ఉంటే చాలా బాగుంది. మేము చాలా వెరైటీస్ చూస్తూ ఉంటాం. ఈ వెరైటీ అందులో ఒకటి చాలా బాగుంది. ఇది ఇప్పుడు రబీ సీజన్లో మేము 50 బస్తాలు ఈజీగా వస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. రేపు కోత కోసిన తర్వాత పూర్తి డీటెయిల్స్ చెప్పుకుందాం.
మనం ఈ భారత వరి పరిశోధనా సంస్థ ఎట్లాంటి రకాలని రూపొందించినందుకు గాను వారికి ఎంతో రుణపడి ఉన్నాం. తెగులు మెయిన్ మనకి తెగుళ్ళను తట్టుకునే విధంగా, అంటే ఆకు తెగులు, ఆకు ఎండు తెగులు, అగ్గి తెగులును రెండింటినీ తట్టుకున్నట్టయితే మనకి దోమను కూడా తట్టుకుంటుంది అనుకుంటున్నాం. చూద్దాం ఖరీఫ్లో. ఈ రెండింటిని మాత్రం మేము సస్యరక్షణ చేయలేదు, ఓన్లీ మొగ పురుగుకు మాత్రమే చేసాం. మా దగ్గర ఇంకా చాలా రకాలు ఉన్నాయి. చూసుకున్నట్టయితే మొగ పురుగు యొక్క దాడి కూడా మిగతా రకాలను చూసుకున్నట్లయితే దీంట్లో తక్కువగానే కనపడుతుంది అనమాట. అంటే అన్ని తెగుళ్ళు కూడా దోమ కూడా వచ్చినప్పుడు కూడా తక్కువగానే ఆశిస్తుందని అనుకుంటాను. ఇప్పుడున్నటువంటి సన్న రకాల్లో ఏవి కూడా దోమను తట్టుకునేటువంటివి లేవు. మెయిన్ తెలంగాణలో ఏంటంటే మనం గత ప్రతి సంవత్సరం చూస్తూ ఉన్నాం ఆకెండు తెగుల్ని, దానికి నివారణ అనేది లేదు. కాబట్టి మనకి ఈ వెరైటీలు మార్చుకోవటం వల్ల మనకి ఆ తెగుళ్ళ నుంచి కాపాడుకునే విధానం ఉంది. కాబట్టి మెయిన్ ఎట్లాంటి రకాలని ఆకెండు తెగులను తట్టుకునే రకాలని మనం సాగు చేసుకోవాలన్నమాట. అందులో మనం ఆకెండు తెగులు తట్టుకుంటుంది, సన్న రకం గింజ, మనకి గవర్నమెంట్ పోయినప్పుడు 500 రూపాయల బోనస్ కూడా వస్తుంది, దిగుబడి అధికంగా ఉంటుంది, అన్ని విధాలుగా లాభం పడిపోదు. వెరైటీ నమ్మకంగా ఉందన్నమాట వెరైటీ. Okay, thank you. మనం భారతీయ వరి పరిశోధన స్థానానికి వారికి ఇట్లాంటి రకాలను రూపొందించినందుకు గాను తెలంగాణ రైతాంగం తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. Okay, thank you.